Sparsh Children's Hospital, high and territory level care for newborn and child, twenty-four hours emergency, opposite Doctor Bhumreddy Hospital, Karimnagar.
ప్రభుత్వము జర్నలిస్ట్ అక్రిడేషన్ కి సంబంధించిన జీవో టూ ఫిఫ్టీ టూను నిరసిస్తూ Telangana union working journalist T U W J H one forty three ఆధ్వర్యంలో ఈరోజు చలో కలెక్టరేట్ నిరసన కార్యక్రమాన్ని చేస్తున్నారు. దీనివల్ల జర్నలిస్టులు వాళ్ళ హక్కును కోల్పోయే ప్రమాదం ఉంది అంటూ కూడా డెస్క్ జర్నలిస్టులు కూడా అక్రిడేషన్స్ ఇవ్వాలి, వాళ్ళకు ఓన్లీ మీడియా కార్డు ఇస్తామని చెప్తున్నారు. దీనివల్ల జర్నలిస్టులు వాళ్ళ హక్కుల్ని కోల్పోతారంటూ కూడా ఈరోజు చలో కలెక్టరేట్ నిరసన కార్యక్రమం చేస్తున్నారు. సో వాళ్ళ మాటల్లో కూడా విందాం. సార్ నమస్తే.
నమస్తే అమ్మా.
సార్, ఏంటి సార్ దీని ముఖ్య ఉద్దేశం నిరసన కార్యక్రమం?
జర్నలిస్టులకు Telangana union of working journalist Allam sir అదే అల్లం నారాయణ గారి ఆధ్వర్యంలో అప్పుడు ఆయన మీడియా అకాడమీ చైర్గా ఉన్న ఉన్నప్పుడు గత ప్రభుత్వంలో జర్నలిస్టులందరికీ కూడా ఒకే రకంగా ఉండాలని చెప్పి రెండు వందల ముప్పై తొమ్మిది జీవో తీసుకొచ్చింది. దీంట్లో జర్నలిస్ట్ తెలంగాణలో ఉన్న జర్నలిస్టులందరికీ డెస్క్ జర్నలిస్టులు కానీ ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా జర్నలిస్టులు కానీ వీళ్ళందరికీ న్యాయం జరిగే విధంగా ఒకే రకంగా వాళ్ళందరికీ కూడా అక్రిడేషన్లు తీసుకొని వచ్చింది. ఏ రాష్ట్రంలో లేని విధంగా తెలంగాణలో ఎక్కువ మంది జర్నలిస్టులు ఉంటారు. నిజానికి కూడా భారతదేశంలో అన్ని చోట్ల కంటే తెలుగు రాష్ట్రాల్లో ఎక్కువ మంది జర్నలిస్టులు ఉంటారు. ఈ క్రమంలో తెలుగు తెలంగాణలో ఇరవై మూడు వేల అక్రిడేషన్ కార్డులు ఇవ్వడం జరిగింది. డెస్క్ జర్నలిస్టులకు కానీ ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా అన్ని చోట్ల డెస్క్లు ఉన్న వాళ్ళకి కానీ. ఇప్పుడు కొత్తగా తెచ్చినటువంటి ప్రభుత్వంలో కొత్తగా తెచ్చినటువంటి జీవో రెండు వందల యాభై రెండు, ఈ జీవో ప్రకారం డెస్క్ జర్నలిస్టులను దీనిలో పూర్తిగా విభజించారు. డెస్క్ లో పనిచేస్తున్న వాళ్ళకి మీడియా కార్డు పేరుతో ఇస్తున్నారు, మీడియా కార్డు మాత్రమే ఇస్తున్నారు.
వాళ్ళకు ఓన్లీ మీడియా కార్డే ఇస్తారు,
మిగతా ఫీల్డ్ లో పనిచేసేటువంటి జర్నలిస్టులకు జర్నలిస్ట్ అక్రిడేషన్ కార్డులు ఇస్తున్నారు. ఈ అక్రిడేషన్ కార్డులు ఎందుకు విభజన చేయడం? జర్నలిస్టులు అందరూ కూడా ఒకే రకంగా ఐక్యంగా ఉన్నప్పుడు ఇందులో విభజన ఎందుకు తీసుకురావాలి? మీడియా కార్డు పేరుతో అన్ని సౌలభ్యాలు ఇస్తామంటున్నారు, బస్ సౌకర్యం లేదంటారు, బస్ పాస్ ఇవ్వమంటున్నారు, మిగతా సౌకర్యాలు ఉంటాయంటారు, ఉండవు అంటారు. ఒక క్లారిటీ లేకుండా జీవో ఉంది కాబట్టి ఆ జీవోను వెంటనే రద్దు చేస్తారా లేదు అని అంటే ఆ జీవోను తీసే ముందు కనీసం జర్నలిస్టు సంఘాల నాయకులను లేదంటే డిపిఆర్ఓలు, ఐఎఫ్పిఆర్ అధికారులు వీళ్ళని పిలిచి ఒక గ్రౌండ్ లెవెల్ ఉన్న సమస్యలను తీసుకొని వచ్చి చర్చించి జీవో ఇస్తే బాగుండేదేమో. ఆ జీవో ఆ రకంగా కనిపించడం లేదు, పూర్తిగా అసంతృప్తిగా అస్పష్టంగా ఉంది. సో ఆ జీవోని వెంటనే సవరించడం లేదంటే పూర్తిగా రద్దు చేసి పాత విధానంలోనే రెండు వందల ముప్పై తొమ్మిది జీ జీవో ప్రకారమే జర్నలిస్టులందరికీ ఒకే రకంగా అక్రిడేషన్లు ఇవ్వాలని తెలంగాణ రాష్ట్ర Telangana working journalist union T U W J H one four three ఆధ్వర్యంలో ఈరోజు ఆందోళన నిర్వహిస్తా ఉన్నాం. ప్రభుత్వం ఖచ్చితంగా దీనిపై స్పందించాలి. ప్రజా ప్రభుత్వం అన్నారు, జర్నలిస్టుల కోసం అనేక హామీలు ఇచ్చారు, మీ మేనిఫెస్టోలో కూడా ఉన్నాయి. ఇప్పుడు జర్నలిస్టులకు ఈ జీవో ప్రకారంగా రెండు సంవత్సరాల తర్వాత అక్రిడేషన్లు ఇస్తున్నాం అని చెప్పి జీవో తీసుకొచ్చారు. ఈ జీవోలో అన్యాయం జరుగుతుంది. దయచేసి ప్రభుత్వాన్ని జర్నలిస్టుల పక్షాన మా Telangana union of working journalist వేడుకుంటా ఉంది, ప్లీజ్ సవరించండి. లేని పక్షంలో సవరించకపోతే మాత్రం డెఫినెట్ గా జర్నలిస్టులు అందరూ కూడా ఇదే రకంగా ఆందోళన చేయడానికి సిద్ధంగా ఉన్నారు.
సార్ చెప్పండి, డిస్ డెస్క్ జర్నలిస్టులకి నార్మల్ మీడియా కార్డు ఇస్తామంటున్నారు, వీళ్ళకేమో అక్రిడేషన్ ఇస్తే మన ప్రభుత్వ సంస్థల్లో కానీ ఇక్కడ వెళ్ళేటప్పుడు అక్రిడేషన్ ఉంటేనే వాళ్ళు వాల్యూ చేస్తారు. సో ఎలా సార్ మరి వాళ్ళకి మీడియా కార్డు ఉంటే?
సహజంగా ఒక ప్రభుత్వం ఏదైనా హామీ ఇచ్చినప్పుడు దాన్ని పరిష్కరించుకోవాల్సిన, అమలు చేయాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. ఎవరు మనం ఏం అడగకముందే కాంగ్రెస్ ప్రభుత్వం తన మేనిఫెస్టోలో ఒక ఏడు రకాలటువంటి హామీలు ఇచ్చింది జర్నలిస్టులకు. అందులో ప్రధానంగా ప్రతి అర్హులైన ప్రతి ఒక్కరికి అక్రిడేషన్ కార్డు ఇస్తామని చెప్పారు. రెండవది ఇళ్ల స్థలాలు ఇస్తామని చెప్పారు. అర్హులైన ప్రతి ఒక్కరికి కావాల్సినటువంటి ఫ్యామిలీ హెల్త్ స్కీమ్ ఇస్తామని చెప్పారు. ఇవన్నిటిని తుడిచిపెట్టి ప్రస్తుతానికి ఉన్న అక్రిడేషన్ కార్డు కూడా రద్దు చేసే ప్రయత్నం జరుగుతుంది. రాష్ట్రంలో గత ప్రభుత్వంలో ఇరవై మూడు వేల అక్రిడేషన్ కార్డులు ఇస్తే దాదాపు ఇప్పుడు పన్నెండు వేల వరకు కోతపడే అవకాశం ఉంది. పన్నెండు వేల మంది ఇప్పుడు ఇదే వృత్తిని నమ్ముకున్నటువంటి జర్నలిస్టు ఏం కావాలి? Number one. Number two, ప్రధానంగా వాళ్ళకి ఏంటంటే అక్రిడేషన్ కార్డు అనేది ఒక ఒక గుర్తింపు కార్డు. దాన్ని కూడా రద్దు చేయడం వల్ల అనేక ఇబ్బందులు ఎత్తే పరిస్థితి ఉంది. కాబట్టి వెంటనే ప్రభుత్వం కొత్త జీవోను రద్దు చేయాలి. రెండవది, గతంలో ఉన్న జీవో ప్రకారం అమలు చేయాలి. గత జీవోకి ఇంకా ఏమైనా అడిషనల్ సౌకర్యాలు ఇచ్చి జర్నలిస్టులకు కావాల్సినటువంటి సౌకర్యాలను సమకూరిస్తే స్వాగతిస్తాం. ఇది ఏ ప్రభుత్వాన్ని బదనాం చేయడానికి కోసం చేస్తున్న ధర్నా కాదు. జర్నలిస్టు జర్నలిస్టు సమస్యలు పరిష్కరించుకోవడానికి కోసం చేస్తున్న ధర్నా మాత్రమే. దాన్ని అదే విధంగా పరిగణలోకి తీసుకోవాలని కోరుతున్నాం.
సార్ చెప్పండి, ఇప్పుడు చాలా మంది మీడియా సోషల్ మీడియా ఛానల్స్ కూడా చాలా బాగా వర్క్ చేస్తున్నాయి, వాళ్ళకు కూడా ఒక పది అక్రిడేషన్స్ ఇస్తామంటూ కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా ఈ డెస్క్ జర్నలిస్టులకి వాళ్ళకి ఓన్లీ మీడియా కార్డే ఇస్తాం, ప్రొవైడ్ చేస్తామంటున్నారు, ఎలా సార్?
అంటే యాక్చువల్లీ అయితే జర్నలిస్టులు అనే వాళ్ళు కూడా పేదవాళ్ళు ఉంటారు, మంచి చదువుకున్న వాళ్ళే జర్నలిస్టులుగా ఉంటారు. అంటే ఈ అక్రిడేషన్ అనేది ప్రతి వాళ్ళకి ఇవ్వాలి, దీంట్లో డివైడ్ అండ్ రూల్ అనేది ఉండొద్దు. ఇప్పుడు వచ్చిన జీవో ప్రకారంగా చూస్తే చాలా మంది దీనికి అనర్హులు అయ్యే అవకాశం ఉంటుంది. ఇంకోవైపు ఏంటంటే జర్నలిజం అనేది ప్రతి వాళ్ళు చదువుకున్న వాళ్ళు కావచ్చు, మేధావులు కావచ్చు, అందరూ కూడా జర్నలిజాన్ని ప్రోత్సహిస్తున్నటువంటి ఈ నేపథ్యంలో ఇట్లా డివైడ్ అండ్ రూల్ చేసి డెస్క్ జర్నలిస్టులకు మేము అక్రిడేషన్ ఇవ్వము, వీళ్ళకి ఇస్తాము అనేది తప్పు. ఒకప్పుడు ఇరవై మూడు వేల అక్రిడేషన్ కార్డులు ఉంటే ఇవాళ పది నుంచి పన్నెండు వేల వరకే ఇస్తామంటా ఉన్నారు. అయితే టూ ఫిఫ్టీ టూ జీవో అనేది తప్పు, అది జర్నలిజం సంబంధించింది. ముఖ్యంగా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా జర్నలిస్టులు కలెక్టరేట్ల ముట్టడి చేస్తూ ఉన్నారు. జర్నలిస్టులకు జరుగుతున్న అన్యాయంపై ప్రతి ఒక్కరు కూడా గలమెత్తుతూ ఉన్నారు. ఇదివరకు ఏదైతే ఉందో పాత విధానాన్ని యథావిధిగా కొనసాగించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తాం.
పూర్తిగా జర్నలిస్టులను విభజించు పాలించాలనే నిబంధనతో తీసుకొచ్చిన ఆ జీవోను మేము రద్దు చేయాలని కోరుతున్నాం. ఎందుకంటే ఇక్కడ వర్కింగ్ జర్నలిస్టులు అనే ఒక పేరుతోని ఇక్కడ డెస్క్ జర్నలిస్టులను వేరు చేయాలని కుట్ర కుట్ర పన్నుతున్నారు. ఆ కుట్రను మేము తిప్పికొట్టాలని చెప్పి ప్రభుత్వం యొక్క నిరస ప్రభుత్వంపై యొక్క వాళ్ళ యొక్క వాళ్ళకు అసలు ఏ విధంగా వాళ్ళు అనుకున్నారో తెలియదు కానీ, ఎవరు చెప్పారో తెలియదు కానీ, అసలు డెస్క్ జర్నలిస్టులను ఎందుకు విభజించారో తెలియదు కానీ ఒక కొత్త ఒరవడికి శ్రీకారం చుట్టారు చుట్టారు. ఎప్పుడైతే వర్కింగ్ జర్నలిస్టులను డెస్క్ జర్నలిస్టులకు సంబంధించిన మా మీడియా పాస్ ఇస్తామని చెప్పారో అప్పుడే మా అస్తిత్వాన్ని కోల్పోయిందని మేము భావించాం. వెంటనే ప్రభుత్వానికి, ప్రభుత్వం యొక్క నిర్ణయానికి మేము కొంత నిరసన చెప్పదలుచుకున్నాం. ఇందులో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు అన్ని జిల్లా కేంద్రాలలో డెస్క్ జర్నలిస్టుల ఫోరం తరఫున మా యొక్క నిరసన చెప్తున్నాం. ఎట్ the same time మా డిమాండ్ ఒకటే, ప్రతి డెస్క్ జర్నలిస్టులకు అక్రిడేషన్ కమిటీలో స్థానం, డెస్క్ జర్నలిస్టులు అందరికీ ఎడిషన్ పాయింట్లలో అక్రిడేషన్ ఇవ్వాలి, ఒకటి ఫస్ట్ డిమాండ్. రెండో డిమాండ్ వచ్చి అక్రిడేషన్ కమిటీలో డెస్క్ జర్నలిస్టులకు ప్రాతినిధ్యం కల్పించాలి. మూడోది వచ్చి ఖచ్చితంగా డెస్క్ జర్నలిస్ట్ యొక్క సంక్షేమానికి సంబంధించిన ఏ జీవోనైనా ఇచ్చే ముందు కొంత మాకు కూడా ప్రయారిటీ ఇవ్వాలి. రాష్ట్ర కమిటీ కానీ జిల్లా కమిటీ కానీ ప్రతి యూనియన్లో మాకు గుర్తింపు ఉండాలి. మేము కూడా గతంలో మాదిరి కాకుండా ఈసారి కొత్తగా వేరే అంటే అందరు కాకుండా మేము కూడా స్వతహాగా కొంత యూనియన్ గా ఫామ్ అవుదామని డిసైడ్ అయ్యాం రాష్ట్ర వ్యాప్తంగా. అందులో భాగంగా ఈ ఈ అంటే గడిచిన మూడు రోజుల క్రితం మేము ప్లానింగ్ చేస్తున్నాం. డెస్క్ జర్నలిస్టుల ఐక్యత ఐక్యంగా ఉండేందుకు డెస్క్ జర్నలిస్టుల పరంగా ప్రభుత్వాన్ని మా మా యొక్క వాయిస్ని తీసుకెళ్లేందుకు సమాయత్తమైన అందులో భాగంగా ఈ రోజు నిరసన చెప్తున్నాం. మీరు కూడా అందరూ కూడా మాకు సహకరించినందుకు ధన్యవాదాలు. ఓకే.